చాలా సార్లు చెప్తాను మీ అందరికి కొన్ని వందల సార్లు చెప్పాను అరే నాయన అవసరమానికి మెచ్చూరు ఫంక్షన్లో మనకి పెళ్లిళ్ళు మనకి ఇంతంత ఖర్చులు ఎన్ని సార్లు చెప్పాను నేను ఎవరిని చేసుకోమని చెప్పాను ఏ అప్పు లేకుండా అప్పు చేయకుండా బాగా మిగిలిపోయి పరిస్థితులు అన్ని బాగున్నాయి ఏ ఇబ్బంది లేదు మనకి అన్నప్పుడు ఫంక్షన్ చేసుకుంటావో చేసుకో డాబుడూబుగా పెళ్లి చేసుకుంటావా చేసుకో హడావిడి చేసి వంద మందికి వెయ్యి మందికి భోజనాలు పెడతావా పెట్టుకో ఏమైనా చేసుకో ఇది ఎవరికో చూపించుకోవడానికి చేసేది బాగా గుర్తుపెట్టుకోండి ఎవరికో చూపించుకోవడానికి చేసే వల్ల ఏ ప్రయోజనం ఉండదు ఒకవేళ మీ అమ్మాయికి నువ్వు ఏదైనా ఫంక్షన్ చేద్దాం అనుకుంటే డబ్బులు ఎక్కువైపోతే ఫంక్షన్ కంటే బెటర్ ఆప్షన్ చెప్పాను చక్కగా బంగారం కొనేసి ఆ పిల్లకి ధరించేయి లేదా డబ్బులు తీసుకెళ్లి బ్యాంకు లో కట్టాయి రేపు పొద్దున అమ్మాయి డిగ్రీ చదువుతున్నప్పుడు లేకపోతే ఏమైనా బాగా సూపర్ గా చదివేసి డాక్టర్ అయిపోదాం అనుకుంటే సీటు కొండనుకో ఇంకోటో ఇంకోటో దేనికో దానికి ఏమవుతాయో ఉపయోగపడతాయి అప్పుడు నువ్వు మళ్ళీ అప్పులు చెక్కర్లేదు చాలా మంచి పద్ధతి కదా ఎప్పుడు కూడా మన తాహతకు మించి మన శక్తికి మించి బరువులు ఎత్తుకోకూడదు తెలివైన వాడు చేసే పనులు కావవి తెలివి తక్కువ చేస్తాడు అలాంటి పనులు అర్థమైందా సో ఇదొకటి అందరూ గుర్తు పెట్టుకోండి